ఏ పిల్ల, ఏ పిల్ల, ఏం చేస్తున్నావు? కందిసేనా? పండుగ లేదు పాపం లేదు, బావి పోననే తిరుగు. వినబడతలేదు ముచ్చట, ఏం చేస్తున్నావు?
కందిచేను కాడికి పోతానా?
కందిసేనా? కందిసేను కూడా వేసినావా?
అదేంటి కందిచేను ఏనే కందిచేను పురుగు వచ్చిందో రేపు మందు కొడదామని పోతాను.
మందు కొట్టాంది కథ కలవదు ఇక.
మందు కొట్టింది పురుగు వస్తే కాయ బలే వస్తాయి.
మొక్కజొన్న పైసలు బాగానే వచ్చినట్టున్నాయిగా,
మొత్తం బాగానే వచ్చినాయి
ఏం చేసినావు పైసలు?
పైసలు. అప్పులు కట్టినా.
అడుగుతామని అప్పులు కట్టినాను.
నువ్వు అడుగుతావని అప్పులు కట్టినా.
దసరా పండుగ వస్తాను, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
దసరా పండుగ ఎవరి దాకా గొర్రెలు వచ్చినాయి, ఓ పొడేలు తీసుకున్నా అందులోనే ఏటను కాలే ఇలా మైసమ్మ పొడేలు తీసుకున్న ఒకటి 8,000.
పొట్టేలు తీసుకున్నావు బరాబరే, కానీ మరి ఒక్కనివే తింటావా?
ఏ నీకు దావత్ ఇయ్యనా? పండుగన్నారా ఫుల్ ఎంజాయ్ చేస్తావు కానీ ఫుల్ దావత్ ఆ రోజు.
ఏంటిది?
దసరా పండుగ రావా దావత్కు?
ఏ పండుగకు నేనెందుకు వస్తా కానీ అది పండుగ ముందన్న తర్వాత అన్న దావత్ చేసుకోవాలి, ముందే చేసుకుందాం దావతు.
మరి ఖర్చు మేకపోతే నేనే తీసుకుంటే ఖర్చు నువ్వు పెట్టు.
ఏ ఆగని ఒక ముచ్చట చెప్తా. అయితే మేకపోతుని తీసుకుంటే ఇంటికి రమ్మంటావు, నేను రాను వీలు కాదని నేను అంటున్నా. మా ఇంట్లో పండుగ లేదా? ముందో తర్వాత దావత్ చేసుకుందామంటే నేనే పెట్టాను నా పైసలు ఖర్చు. ఇప్పుడు నీ దగ్గరికి నేను వస్తానా, నా దగ్గరికి నువ్వు వస్తానవా? ఇదే బాయికాడ చేసుకుందాం, పెట్టు, దావత్ చేసుకుందాం. పండుగ తర్వాత ఒక దావత్ చేసుకుందాం పిల్ల దసరా. ముందైతే పెట్టు, నువ్వే పెట్టాలా పైసలు, అవన్నీ కలవది.
31st నాడు పెట్టిన ఖర్చు ఇయ్యకనే పోతుంది 1000 రూపాయలు.
ఎప్పటి 31st?
పోయిన 31stకు ఇద్దరు పెడతా బామ్మ దాంటివి రూపాయి అయిపోతుంది, అంత నేనే పెడితే ఖర్చు అంతా. ఇక ఇప్పుడు మళ్ళీ నేనే పెట్టానా?
అగ్గో గప్పుడెప్పుడు 31st అప్పుడు పెట్టిన పైసల గురించి ఇప్పుడు అంటున్నావా? పోయిన సంవత్సరము అటుపోయిన సంవత్సరం అది.
మరి అటవేనే మొన్నటి సంవత్సరమేనా నీకు, నువ్వు మర్చిపోతావు. నీకు ఆదుకుంటది ఏ దావా చేసిన నువ్వుకైతే ఉరికేస్తావు మీది మీదికి, ఖర్చు పెట్టడానికి ధైర్యం రాదు. ఏ రా బామ్మది ఈ దావతు ఆ దావతు లగాంచి పెట్టిస్తావు. గీ పండుగ కన్నా మేకపోతుని కొన్న బావ అంటే గీడికన్నా ఖర్చు పెట్టవా? గీ దసరాకు ఒక్కనాడన్నా నువ్వు ఖర్చు పెట్టవా? బాగా మీది మీది కురికేస్తారు.
కాదా, నేను పైసలు ఇయ్యనన్నా, నువ్వు ఎప్పుడు ఇచ్చిండు నువ్వు నాకు చెప్తానా?
నువ్వు ఎప్పుడు ఇయ్యనా, ఎప్పుడు ఇచ్చి ఇయ్యనా అనవు, ఇయ్యవు అంతే. తాగుతారు, తింటాను, పోతారు, మళ్ళీ వస్తారు.
అంటే నేను తాగబోతున్నా, ఏం మాట్లాడతాను నువ్వు?
అదో మరి ఎట్లా అనుకుంటారో. దావత్ ఇస్తా బావ అంటే రెండు ఫుల్ బాటిల్ తేపా అంటే ఇక ఈసారి నువ్వే దసరాకు పిల్ల దసరా నేను పెడతా, ఈ దసరా నువ్వు పెట్టుకో.
దసరాగా దసరా ముందు దావత లెక్క చెప్తానా? ఇప్పుడు ముందు మనం చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆదివారం నాడు చేసుకుందాం దావతు. ఇవాళ ఆదివారమైనా చేసుకుందాం.
ఇవాళనేనా ఆదివారం చేసుకుందాం మరి ఇవాళ.
ఏంది ఇవాళ ఆదివారమైనా చేసుకుందాం దావత్ అంటే ఇప్పుడు ఎట్లా మళ్ళా పండుగ రోజు నీ ఇంట్లో నువ్వు, నా ఇంట్లో నేను చేసుకుంటా. అదే ఇవాళ నువ్వు పెట్టు ఖర్చు.
ఆ పాత పైసలు ఇయ్యి, ఇవాళ దావత్ చేస్తావు. ఎప్పటికి ఎన్నిసార్లు ఫోన్ చేస్తలేరు నీకు. రేపిస్తా మాపిస్తా అంటలేవా? ఇత్తా బామ్మర్ది అంటాను. ఇవాళ ఇయ్యి, ఇస్తే ఇప్పుడు ఖర్చు పెడితే ఆదివారం ఇవాళ.
అంటే 1000 రూపాయలు ఇస్తేనే దావత్ చేస్తావా?
లేకపోతే నాకాడెక్కన్నాయి పైసలు? ఇప్పుడు ఇయ్యి దావత్ పెడతా.
నువ్వు ఎప్పుడు చేసినావా ఫోను?
రోజు చేస్తలేరా? నేను నౌకరు చేస్తాను నౌకరు చేస్తాను అంటాను అంటలేవా? ఫోన్ చేసినప్పుడు అలా నౌకరే అంటారు. పైసలు ఎప్పుడు ఇస్తారు?
ఎప్పుడు చేసినావు నువ్వు?
రోజు చేస్తాను నీకు, రోజు మాట్లాడతాను.
రోజు చేస్తే నేను మాట్లాడలేదా?
పైసలు నౌకరు చేస్తాను బామ్మరిది, అటు వచ్చినప్పుడు ఇస్తా అంటలేవా? అటుకి రాస్తా అంటావు, ఊక్కుంటా సాక్కుంటా. పైసలు ఎప్పుడు ఇస్తాను? ఇవాళ ఇయ్యి.
ఎప్పుడు చేయలేదా పైసలు? నువ్వు ఎప్పుడు చేసినావు ఫోన్ అసలు? నువ్వు అన్నీ దావత్ అనగానే కథలు చెప్తావు.
అగో సోమవారం ఫోన్ చేస్తే మంగళవారం అంటావు, మంగళవారం ఫోన్ చేస్తే బుధవారం అంటావు, అన్ని గివే షాకులు చెప్తావు నువ్వు.
ఏంది ఎప్పుడు ఫోన్ చేసినా సాకులు చెప్తాను సాకులు చెప్తా అంటాను. ఎప్పుడు ఫోన్ చేసినావు చెప్పు నాకు.
సోమవారం చేయలేదా? సోమవారం చేస్తే ఒక్క పొద్దు అంటివి,
అవును, సోమవారం నాడు రాయేసింది ఒక్క పొద్దు. ఆ రోజు ఇయ్యనే పైసలు ఇయ్యా.
సోమవారం ఇయ్యా అన్నావు. మంగళవారం ఫోన్ చేసిన మళ్ళా
మంగళవారం తెలియదా నీకు ఆంజనేయ స్వామి?
మంగళవారం అదొక్క పొద్దా?
అదొక్క పొద్దు.
బుధవారం ఫోన్ చేసిన
బుధవారం ఫోన్ చేస్తే నాకు అయ్యప్ప స్వామి తెలియదా నీకు? నాకు దేవుళ్ళు ఒక పొద్దు బరకత్తుంటాయి గట్లనే. ఇయ్య నేను పైసలు ఇయ్యా ఆ రోజు ఎవరికి ఇయ్యా.
బేస్తారం చేసిన.
అవు బేస్తారని చేసినావు, నీకు తెలియదా? సాయిబాబా అన్నీ తెలుసుండే నువ్వు ఊకే పైసలు అడుగులేదా నన్ను? ఇయ్యనన్నా ఇచ్చినప్పుడు తీసుకోలేదా నువ్వు?
మరి శుక్రవారం నాడు ఫోన్ చేస్తే ఏమన్నావు?
శుక్రవారం నాడు ఫోన్ చేస్తే నీకు తెలియదా? లక్ష్మీవారం ఆ రోజు మేము ఇంట్లోకి వెళ్ళి ఒక్క పైసా కూడా బయట పెట్టాం మేము. ఆ రోజు అసలే పెట్టాం. ఇల్లు తుడతారు, ఇంట్లో పూజలు చేస్తారు, పునస్కారాలు చేస్తారు. సో లక్ష్మీవారం నీకు పట్టింపులో మాకు ఉంటాయి పట్టింపు తెలుసా?
పోనీ శుక్రవారం అయిపోయింది. లాస్ట్ వారం శనివారం ఫోన్ చేస్తే
అరే శనివారం తిరుపతి వెంకటేశ్వర స్వామి, నేను ఇయ్య పైసలు అసలే.
అన్ని కథలే ఇవన్నీ.
సరే అన్ని కథలే. ఇక పోనీ లాస్ట్ ఇవాళ ఆదివారం.
ఫోన్ చేసినా మరి పొద్దున్న నుంచి ఏం చేసినావు?
ఇవాళ ఫోన్ చేయలే,
పొద్దుగాల ఫోన్ చేస్తే ఇత్తు కావచ్చు.
ఇవాళ ఆదికి లేదు, ఇవాళ జ్వరం వచ్చింది ఇంటికాడ వన్న ఆదికి లేదు. ఇవాళ ఫోన్ చేద్దాం అంటే ఇక నా అదే నా తప్ప అయింది.
అది నీ తప్పు, నా తప్పు ఎక్కడిది?
ఇవాళ
పొద్దుగాల పైసలు ఉండే,
ఆదివారం
మటన్ తెచ్చుకున్నా మంచిగా ఎంజాయ్ చేస్తాను ఇంటికాడ. నువ్వు రాంగ్ అద్దన్నావా మేము ఇంటికి?
సుఖపడతానే ఉన్నాను. మరి ఫోన్ చేసినావా? మరి
ఇప్పుడు గవన్నీ కలవదు కానీ ఇప్పుడు పైసలు పట్టుకరాపో, దావా చేసుకుందాం. ఇక వచ్చే దసరా పండుగ మన ఆ రోజు నా ఇంట్లో నేను, నీ ఇంట్లో నువ్వు కలుతుందో లేదో, ఇక నువ్వు తెచ్చిందే కావాలి, పైసలు తేపో.
కలవదంటావా దసరా నాడు? ఇప్పుడా? ఇక ఊకే నాకే గుండు కోరు కూడా మంగళోళ్ళు లేకుండా, మంగళోళ్ళు లేకుండా చాలు, నువ్వే గుండు.
ఏ అట్లే ఉండదు అని పైసలు ఇయ్యనా నానే. ఇంకా నీకు ఎప్పటికీ నువ్వు వీలైతే, నాకు వీలైతే లేదు, నువ్వు ఫోన్ చేసేది ఇక అట్లా చేస్తావు, ఏం చేస్తావు మరి దానికి? పైసలు ఇయ్యనా నా పొద్దుగాలు ఉండే నువ్వు ఫోన్ చేస్తే ఇత్తు.
గట్లా నేను ఇవాళ చూడు చూడు అంటే ఇవాళ ఫోన్ చేయలే.
ఇట్లా ఏడాది గడుతుంది అంటావు మళ్ళా.
ఇట్లా ఇట్లా మళ్ళా ఏడాది కడుతుంది, మళ్ళా దసరా వస్తుంది.
అవునా, నేను ఇయ్యనా అనలే, నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను ఒక పొద్దులు ఉన్నాయి అవన్నీ ఉన్నాయి, ఏదో ఇచ్చినావు ఇయ్యలే అంటనా ఇత్తగాని నువ్వు ఇయ్యాలైతే దావత్ చేసుకుందాం.
అబద్ధం అయితే ఆడతలేవు, ఇస్తానైతే అంటాను, కొద్దిగా నియత అయితే ఉన్నది నీకాడ, అబద్ధం అయితే ఏం ఆడతలేవు.
ఇచ్చుడే.
మరి అన్ని శాఖలు మంచిగానే చెప్తాను కానీ మరి నేను ఇచ్చిన 1000 రూపాయలు ఎప్పుడు ఇచ్చినా బావా?
ఏమో నాకేమరకు నువ్వేం ఇచ్చినావు? అందాజ ఆదివారం ఇవ్వచ్చు.
ఆదివారం అది
ఇవాళ ఆదివారం, ఇవాళ కూడా ఆదివారం ఖర్చు పెట్టు. వచ్చే ఆదివారం నేను పెడతా ఖర్చు, పిల్ల దసరా.
వచ్చే ఆదివారం పెడతావా? వచ్చే ఆదివారం చిన్న దసరా అవుతుందా? ఏమో నాయన నీతో గండే ఉన్నది నాకు.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
మళ్ళీ ఇప్పుడు పెడితే ఎప్పుడు ఇస్తావు?
ఇవాళ ఖర్చా?
మళ్ళీ ఒక్క పొద్దులు, మళ్ళీ శుక్రవారాలు శనివారాలు ఇక గివే అనవు కదా.
ఏ అనపో, నీకెందుకు నువ్వు మళ్ళీ ఆదివారం నాడు మన దసరాగా, ఇక దసరా తర్వాత పిల్ల దసరా నేను పెడతా, ఇక తర్వాత తీసుకుందు.
ఇవాళ మళ్ళీ 1000 ఖర్చు పెడతా, మళ్ళీ ఒక్క పొద్దులు అనవు కదా, ఈ వారం ఆ వారం అనవు కదా.
ఇగో నువ్వు గింతగానో మంచిగా మక్కల కంకి పోసినావు, అమ్ముకున్నావు, పైసలు వచ్చినాయి. నేను బాగానేనే పెడితేనే
నీ బావకున వారెత్తే ఇక్కడ అరిగోస పడతానా? ఒక్కనాడనే పైసలు ఖర్చు పెట్టవా?
నీ కంకులే అమ్ముడువా మొత్తం వచ్చాడు పైసలు వచ్చినాయట. పెట్టా ఈసారి పెట్టా చూద్దాం తీ, మళ్ళీ ఫోన్ చేయి ఇత్తా.
నీ కాలవడా ఎన్నిసార్లు అని పెట్టాలి పైసలు ఖర్చు?
ఏంటిది పెడితే పెట్టు, లేకుంటలేదు
ఇదేనా అలిగి అలిగిపోతావు. ఇక బాగా దావతిత్తా ఉండు. పోకు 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 పోకు.
పడితే.
ఇక 1000 రూపాయలు ఇస్తానా? మరి ఏం తెస్తావు? చికెన్ తెస్తావా, నల్లగొడి తెస్తావా?
నాటుకోడిని తీసుకుంటా, చిన్నది తీసుకుంటా, లేకపోతే బాయిలర్ కోడిని తీసుకుంటా. ఇంత చికెన్ తీసుకొని పట్టుకొస్తా. నువ్వు వీడు అన్నీ రెడీ అయ్యి ఈడనే వండుకుందాం, ఇంత అంత వేద్దాం మందు.
నువ్వు అష్టాలకి ఇలా అన్నీ రెడీ చేస్తా, గిన్నెలు గిలాసులు అన్నీ తెచ్చి రెడీలో పెడతా. నువ్వు వచ్చిందంటే చేద్దా. మరి మళ్ళీ గిట్ట ఫోన్ చేస్తే మంగళవారం శనివారం అనవు కదా?
ఏ అన్నా, నీ పైసలు నీకు ఇస్తానే, నువ్వు ఎందుకు రంది పడతాను? ఇస్తా నేను.
అంతేనా?
ఇస్తా.
సరే, ఈ మాట మీద నా నమ్మకం పోయిగా.
ఇది ముందు దసరా, నెక్స్ట్ పిల్ల దసరా. ఓకే
ఓకే.
గిన్నెకి నేను పైసలు ఇస్తాను.
ఏమో అనుకుంటూ పోతాను.
ఏ ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదా? ఈ తినేటందుకు తాగేటందుకు శనివారాలు ఆదివారాలు ఆ అడ్డం రావా? ఒక్క పొద్దులు లేవు, ఏం లేవు. ఈ తినేటందుకు తాగేటానికి అయితే ఏ రోజైనా పనికి వస్తాయి. పైసలు ఇష్టానికో దుఃఖం వస్తుంది. ఏమన్నా అంటే బాబాయ్ బతికిపోతాను అంతే. ఇక అన్ని అబద్ధాలే. జల్దీ రా, నీ కొరకు ఎదురు చూస్తా.
No, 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 no.